పాఠశాలలోని విద్యార్థులందరికీ ఏకరూప దుస్తుల ఆర్డర్ను స్వయం సహాయ మహిళా సంఘాలకు ప్రభుత్వం అప్పగించింది. దీంతో మహిళా సంఘాల సభ్యులకు చేతినిండా పని లభిస్తోంది. దీని ద్వారా నీడ పట్టునే ఉపాధి పొందుతూ తమ కుటుంబాలకు ఆసరాగా నిలుస్తున్నారు. దీనిపై దూరదర్శన్ అందిస్తున్న ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. పాఠశాల విద్యార్థులందరికీ ఏకరూప దుస్తులివ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. గతంలో విద్యార్థుల ఏకరూప దుస్తులు కుట్టే పనిని ప్రైవేటు వ్యక్తులకు అప్పగించేవారు. ఈసారి మాత్రం స్వయం సహాయక మహిళా సంఘాలకు ఈ పనిని కట్టబెట్టారు. ఖమ్మం జిల్లాలోని స్వయం సహాయక బృందాలకు కుట్టు మిషన్లపై శిక్షణ ఇవ్వడంతో పాటు ఈసారి విద్యార్థుల యూనిఫామ్లు కుట్టే పనిని కేటాయించారు. దీంతో ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి స్వయం సహాయక సంఘాల సభ్యులు ఏకరూప దుస్తులు కుట్టే పనిలో నిమగ్నమయ్యారు. నీడ పట్టునే ఉంటూ రోజుకు 500 నుంచి 700 వరకు సంపాదిస్తున్నారు. పాఠశాలల పునఃప్రారంభం నాటికి విద్యార్థిని విద్యార్థులందరికీ ఏకరూపు దుస్తులు అందించే విధంగా ఖమ్మం జిల్లా అధికారులు చర్యలు చేపట్టారు. ఖమ్మం రూరల్ మండల పరిధిలోని నాయుడుపేట మహిళా శక్తి కుట్టు కేంద్రంలో ఈ విధానానికి శ్రీకారం చుట్టారు. ఖమ్మం జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో 2,48,837 మంది విద్యార్థులుండగా వారిలో 1,15,990 మంది బాలురు, 1,32,857 మంది బాలికలు ఉన్నారు. జిల్లాలోని 1185 మంది స్వయం సహాయక సంఘాల సభ్యుల్ని గుర్తించి ఏకరూప దుస్తుల తయారీకి అధికారులు చర్యలు చేపట్టారు. విద్యార్థుల వారీగా కొలతలు తీసుకుని మహిళా శక్తి కుట్టు కేంద్రాలకు కుట్టు పని అప్పగించారు. జలగం నగర్ కుట్టు కేంద్రంలో 19 కుట్టు మిషన్లుండగా కటింగ్ మెషిన్, కాజా మెషిన్, బటన్ మిషన్లను సమకూర్చారు. మహిళలు ఆర్థికంగా నిలదొక్కునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఆసరా కల్పిస్తోందని మహిళా సంఘాల సభ్యులంటున్నారు. మహిళా సంఘాలకు ఏకరూప దుస్తుల ఆర్డర్ ఇవ్వడమే కాక కటింగ్, కాజా, బటన్ మిషన్ల కొనుగోలుకు ప్రభుత్వం తోడ్పాటును అందించడం సంతోషంగా ఉందన్నారు.
మహిళా శక్తి కుట్టు కేంద్రం నిర్వహించబడింది. అది మండల సమైక్య ద్వారా మేము లబ్ధి పొందాము సార్. బటన్స్ వేసే మిషన్ కానీ, కాజా బటన్ మిషన్ కానీ, కటర్ కానీ కొనుగోలు చేసాము సార్. దీనివల్ల ఈ గ్రూప్ సంఘ సభ్యులకు ప్రతిరోజు ఈ ఉపాధి హామీ కల్పిస్తున్నాం. ప్రతిరోజు 30 నుండి 40 శాల్తీలు కుడుతున్నారు సార్. రోజు ఒక్కొక్క మెంబరు 400 నుండి 500 రూపాయలు ఉపాధి పొందుతున్నారు. ఈ ఉపాధి ద్వారా లబ్ధి పొందినందుకు ఖమ్మం రూరల్ మహిళా మండలి ద్వారా కృతజ్ఞత తెలియజేస్తున్నాం సార్. ఈ గవర్నమెంట్ వారు ముందు మమ్మల్ని డ్వాక్రా సంఘాల మహిళలకు గుర్తించి ఈ సదవకాశం కలిగించినందుకు చాలా thanks sir, ధన్యవాదాలు.
సాయిసిరి వివో, మా గ్రూప్ పేరు వచ్చేసి సాయిబాబా సార్. డ్వాక్రా మహిళలను గుర్తించినందుకు ముందుగా తెలంగాణ ప్రభుత్వానికి ధన్యవాదాలు సార్.
గ్రూప్ మహిళల్ని ఇంతవరకు ఎవరు గుర్తించలేదు. మమ్మల్ని గుర్తించి ఒక ఉపాధి కల్పించినందుకు చాలా సంతోషపడుతున్నాం సార్. ఇంతకుముందు ఇంటికాడ కుట్టుకునే వాళ్ళం సార్. రోజు ఒక జాకెట్ 2 జాకెట్లు అట్లా కుడితే 100 రూపాయలు అట్లా వచ్చాయి. ఇప్పుడు ఈ సంస్థ ద్వారా మాకు రోజు 500-600 రూపాయలు వస్తున్నాయి సార్. రోజు 30-40 శాల్తీలు కుడుతున్నాము. ఇలాంటి అవకాశాలు ఎయ్యి వచ్చినా మా మహిళా సంఘాలకు ఇవ్వాలని కోరుకుంటున్నాం సార్.
ప్రభుత్వ తోడ్పాటుతో మహిళలు ఆర్థికంగా ఎదిగి సమాజంలో గౌరవంగా సాగించేలా చర్యలు తీసుకుంటున్నట్లు SERP DRDA assistant project manager M Srinivasarao తెలిపారు.
ఇప్పుడు మా మండలంలో వచ్చేసి ఇప్పుడు స్కూల్ పిల్లలకు సంబంధించినటువంటి యూనిఫామ్ కుడుతున్నాము. ఇప్పుడు మాకు ఖమ్మం రూరల్ మండలంలో 7 సెంటర్లు పెట్టాము. మహిళా శక్తి కుట్టు కేంద్రాల ద్వారా దాదాపు 100-150 మంది మహిళలు ఈ శిక్ష అంటే మొత్తం కూడా కుట్టడం జరుగుతుంది. మాకు 5093 మంది విద్యార్థులు ఉన్నారు. విద్యార్థులు వాళ్ళకు సంబంధించినటువంటి 10,000 మీటర్లు క్లాత్ వచ్చేది. ఇప్పుడు ఒక ఫస్ట్ పేరు వచ్చింది. దానికి సంబంధించి మొత్తం కూడా మండలంలో 7 సెంటర్ల ద్వారా కుట్టియడం జరుగుతుంది. ఇప్పుడు కుట్టేటువంటి వాళ్ళకి గతంలో ఉపాధి అనేటువంటిది మొత్తం కూడా బయట వాళ్ళకి ఇచ్చేవాడు, ఏజెన్సీ వాళ్ళకి ఇచ్చేవాడు. కానీ ఇప్పుడు ప్రభుత్వం మహిళా సంఘ సభ్యుల ద్వారానే కుట్టించాలనేటువంటి దాంతో మాకు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ప్రభుత్వ పాఠశాల పిల్లలకు ఏకరూప దుస్తులు అందివ్వడంతో పాటు స్వయం సహాయక సంఘాల వారికి ఉపాధి కల్పన జరుగుతోంది.
ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి స్వయం సహాయక బృందాలకు ప్రభుత్వం పని కల్పించింది. ఎండకి వానకి తడుస్తూ వాళ్ళు ఎక్కడెక్కడ ఉండి సంపాదించుకుంటూ కూలీ నాలి చేసుకుంటూ ఎంతో ఆ సంపాదన కోసం ఉన్న రోజుల్లో వారికి ఇక్కడ కుట్టు మిషన్లు శిక్షణ ఇచ్చి వాళ్ళు కుట్టు మిషన్ల ద్వారా ఇక్కడ ఉన్నటువంటి పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులకు బట్టలు కుట్టించే విధంగా ఇక్కడ అధికారులు వారికి పని కల్పించారు. దీంతో వాళ్ళు ఇక్కడ ఉన్న ప్లేస్లోనే, అంటే ఇక్కడ ఉన్నటువంటి ఆఫీస్లోనే కుట్టు కేంద్రాల ద్వారా వాళ్ళు ఆ ఉన్నటువంటి దుస్తులను కుడుతూ వాళ్ళు రోజుకి ప్రతిరోజు కూడా 500 నుంచి 700 రూపాయలు కూడా సంపాదించడం జరుగుతుందని చెప్పారు. ఇది ఎంతో సంతోషించదగ్గ విషయం అని కూడా వారు చెప్పడం జరిగింది. నుంచి ఆ కుట్టు మిషన్లు కూడా ప్రభుత్వమే ఏర్పాటు చేసి ఇవ్వడం ద్వారా వాళ్ళు విద్యార్థులకు కావాల్సినటువంటి ఆ ఏకరూప దుస్తులను ఇక్కడ కుట్టడం జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది. ఖమ్మం నుంచి దూరదర్శన్ ప్రతినిధి బండారు రమేష్.